సో చూడండి ఫ్రెండ్స్, నేను టేస్ట్ చూసి చెప్పాలనిపించి ఇలా చేస్తున్నాను. సో munagaku karam, వేడివేడి అన్నం, నెయ్యి, ఆహా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా కలుపుకొని కొంచెం తిని చూపిస్తాను. ఇది నిజంగా అండి ఔషధ గనే, అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి మునగాకులో. సో మునగాకు హెల్త్ బెనిఫిట్స్ అని యూట్యూబ్లో అయినా గూగుల్లో అయినా కొట్టి చూడండి, అసలు ఎన్ని ఉంటాయో బోలెడు ఉంటాయి. సో ఇలా రోజుకు ఒక ముద్దలో కొంచెం మునగాకు పౌడర్ వేసుకొని తింటే అసలు ఏమి చాలా బాగుంది, ఇష్టంగా తినొచ్చు, హెల్తీగా ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ మునగాకు పౌడర్ కావాలంటే కంపల్సరీ స్క్రీన్ పై ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రెష్గా నేను తయారు చేసి పంపిస్తాను. సో ఇక నాకు ఆగట్లేదండి, ఒకసారి మీరు చూస్తారా? చూడండి, చాలా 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 బాగుంది. సూపర్. సర్వరోగ నివారిణి, అమృతదాయిని, ఔషధ గని, ఇలా ఎన్ని పేర్లు ఉన్నాయో అండి దీనికి, అంత విలువైనది మరి. అలాగే అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ మునగాకులో. మునగాకు హెల్త్కి ఇంత మంచిదని తెలిసినా సరే తినడానికి ఇష్టపడట్లేదు, ఎందుకంటే ఆకు, అది ఆకుకూరలు అంటే జనరల్గా ఇష్టపడట్లేదండి ఇప్పుడు జనరేషను. కానీ ఏదైనా ఆరోగ్యకరమైనది మనకి ఇష్టంగా మార్చుకొని తినడంలోనే ఉంది. సో అలాంటిదే నేను ఈరోజు చూపిస్తున్నాను, మునగాకుతో కారప్పొడి అండి. రోజు ఒక ముద్దలో కొంచెం కారప్పొడి, నెయ్యి వేసుకొని ఒక ముద్ద తిన్నా చాలండి, మీకు ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది, హెల్త్ చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా అలవాటు చేస్తే చిన్నప్పటి నుంచి పెద్దయిన తర్వాత అలవాటు అనేది మానుకోకుండా ఉంటారు. సో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో, రుచిగా శుచిగా ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. మునగాకు ఫ్రెష్గా ఎప్పుడు కావాలన్నా దొరుకుతుంది, చెట్లు మనకి ఎక్కువగా ఇళ్ళ పక్కల్లో ఉంటాయి. సో మునగాకు తుంచుకొని ఇలా కడిగి ఆరపెట్టుకొని ఇలా ఆకులు ఆకులు ఒలుచుకోవాలన్నమాట. ఆకులు ఆకులు మాత్రమే తుంపుకోవాలి. సో ఈ కారం తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ హాఫ్ కప్పు పల్లీలు వేసి లో ఫ్లేమ్లో చక్కగా ఒక 3-4 నిమిషాలు టైం పడుతుంది, బాగా రోస్ట్ చేసుకోండి. పప్పు లోపల వరకు మగ్గితేనే ఈ పొడి అనేది రుచిగా బాగుంటుంది. ఇలా పప్పులు వేగిన తర్వాత ప్లేట్లోకి మార్చేసుకొని దీనిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇప్పుడు 1/3 కప్పు పచ్చిశనగపప్పు, అలాగే పావు కప్పు మినప్పప్పు, ఇవి పొట్టు తీసేసిన మినప బద్దలు అనమాట, వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో కంటిన్యూగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు టైం పడుతుంది, బాగా రోస్ట్ చేసుకోండి. ఇక్కడ పప్పులు బాగా వేగితే వీటి నుంచి తయారైన పొడి అనేది రుచి బాగుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ జీరా వేయండి. అలాగే ఒక పావు కప్పు ధనియాలు కూడా వేసి వేపుకోవాలి. ముందే అన్నీ వేయొద్దు, పప్పులు వేగడానికి టైం పడుతుంది. అవి సగం వేగిన తర్వాత ఇవి వేసి వేపుకున్నట్లయితే బ్యాలెన్స్డ్గా వేగుతాయి. సో అన్నీ ఈవెన్గా వేగుతాయి అన్నమాట.
ఇలా వేపుకొని ఈ పప్పులను కూడా పల్లీలు ఉన్న ప్లేట్లోకి మార్చేసుకోండి. ఇప్పుడు మరో కొంచెం ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు మీ కారానికి తగినట్లుగా వేసుకోవచ్చు, 15 నుంచి 20 వరకు. ఎండుమిరపకాయలను ఇలా ముక్కలుగా చేసి వేస్తే దానిలో ఉన్న గింజలు కూడా వేగి రుచి బాగుంటుందన్నమాట. వీటిని కూడా లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు టైం పడుతుంది అంతే, చాలా త్వరగానే వేగుతాయి ఎండుమిరపకాయలు. వీటిని ఇలా వేపుకొని వీటిని కూడా పప్పులు వేపుకొని తీసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఆ కడాయిని గింజలు కూడా లేకుండా క్లీన్ చేసుకొని మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మునగాకు వేపుకోవాలి. మునగాకు వచ్చేసి నేను ఈ కప్పుతో కొలిచాను. ఆకు వలిచిన తర్వాత ఇలా ఈ కప్పుతో 4 కప్పుల మునగాకు వచ్చింది. సో 1 కప్పు కరివేపాకు, ఫ్రెష్గా కడిగి తీసుకున్న కరివేపాకు తడేమీ లేకుండా పొడిగా చేసుకొని వేపుకోవాలన్నమాట. అలాగే 4 కప్పుల మునగాకు కూడా వేసి వేపుకోండి. ఆకు బాగా వేగాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక 3-4 నిమిషాలు టైం పడుతుంది. అంతే, ఎక్కువ టైం కూడా వేపకూడదంటే ఆకంతా మరీ నల్లగా అయిపోయేటట్లు కాకుండా నూనెలో మగ్గితే రుచి బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మరీ ఎక్కువ మాడిపోయేదాకా ఉంచొద్దనమాట. చూడండి, ఇలా ఆకు బాగా వడిలిపోయి చక్కగా వేగినట్లు అర్థమవుతుంది. ఆ తర్వాత స్టవ్ ఆపేసి దాన్ని చల్లారనివ్వాలి. ఫస్ట్ మనం వేపుకొని పెట్టుకున్న పప్పులు మిరపకాయలు ఉన్నాయి కదా, వీటన్నిటిని గ్రైండింగ్ జార్లో వేసుకొని దీనిలో 1 స్పూన్ ఉప్పు వేసి మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ దీన్ని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మనకి పౌడర్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో కుసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. అలాగే వేపుకొని పెట్టుకున్న ఆకుంది కదా, మునగాకు కరివేపాకు, దీన్ని కూడా వేసుకొని దీనిలోనే కొంచెం పసుపు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ ఆకు కూడా కలిసిపోయింది, మెత్తగా పౌడర్ లాగా అయిపోయింది. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని 1-2 పల్స్ ఇచ్చుకోండి. అప్పుడు మనకి వెల్లుల్లి ఫ్లేవర్ అనేది కారంలో బాగా తెలుస్తుంది. అంతే అండి, munagaku karam రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకొని చూడండి, రుచి బాగుంటుంది. రోజు ఒక ముద్దలో తినడానికి ఇష్టపడతారు. అలాగే మామూలుగా రైస్లోకే కాదు, ఇడ్లీలు, దోశలు, టిఫిన్లో కూడా బాగుంటుంది. అలాగే దోశ పైన కూడా కొంచెం కారం ఇది చల్లుకొని తిన్నా సరే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎలా అయినా సరే రోజులో ఒక స్పూన్ ఈ మునగాకు కారపొడి తినేటట్లుగా చూసుకోండి. మీ హెల్త్ బాగుంటుందన్నమాట. ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. కాల్షియం ఎక్కువ ఉండటం వల్ల బోన్ రిలేటెడ్ డిసీజెస్ అలాంటివి ఏమీ రావు, కాళ్ళ నొప్పులు అలాంటివి కూడా రావన్నమాట. చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ కారపొడి మీకు కావాలంటే నేను ఇలాగే ఫ్రెష్గా తయారు చేసి మీకు పంపిస్తాను. స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. లేదు మీరు ఇంట్లో తయారు చేసుకోవాలంటే ఈ కొలతతో ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చేస్తున్న చిన్ని హోమ్ ఫుడ్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.